హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ అవగాహన లేకుండా nail polish వాడుతున్నారు. వాటి వల్ల ఎన్ని నష్టాలు కలుగుతాయో తెలుసా? మరి ఎటువంటి nail polish వాడాలో కూడా చెబుతాను. ముందుగా nail polish వాడడం వల్ల నష్టాలు తెలుసుకుందాం. నెంబర్ వన్, రసాయనాల వల్ల చర్మం, గోర్లు దెబ్బతినడం. చాలా నైల్ పాలిష్లలో acetone, formaldehyde, toluene, D B P వంటి కెమికల్స్ ఉంటాయి. ఇవి గోర్లను పొడిగా చేయడం, గోర్లు చిట్లిపోవడం, గోర్లపై పసుపు రంగు పడటం వంటి సమస్యలకు కారణమవుతాయి. నెంబర్ టూ, ఎలర్జీలు. కొంతమందికి నైల్ పాలిష్లోని కెమికల్స్కు ఎలర్జీ రియాక్షన్ వస్తుంది. ఎర్రబడడం, గోర్లు చుట్టూ దురద, చర్మం పొరలుగా ఊడిపోవడం. నెంబర్ త్రీ, గోర్లు బలహీనత. కొంతకాలం నిరంతరంగా వాడితే గోర్లు పలుచబడటం, విరిగిపోవడం, వంకరగా పెరగడం లాంటివి కనిపించవచ్చు. నెంబర్ ఫోర్, శ్వాసకోశ సమస్యలు. తక్కువ గాలి ప్రవేశం ఉన్న గదిలో nail polish వేస్తే వాసన వల్ల తలనొప్పి, తుమ్ములు, శ్వాస ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. నెంబర్ ఫైవ్, గర్భిణీ స్త్రీలకు జాగ్రత్త. కొన్ని కెమికల్స్ ఫెటస్ డెవలప్మెంట్కు హాని కలిగించి వచ్చే సూచనలు ఉన్నాయి. అందుకే సహజ non toxic three free, five free, ten free nail polish వాడటం మంచిది. నేను మీకు ముందు చెప్పిన నష్టాలన్నీ కలగకుండా ఉండాలంటే మీరు nail polish కొనేటప్పుడు ఇవి తప్పకుండా పాటించాలి. Non toxic three free, five free, ten free nail పాలిష్లు వాడండి. దీనిలో హానికరమైన కెమికల్స్ తక్కువగా ఉంటాయి. ఉదాహరణకు three free toluene, D B P, formaldehyde లేని పాలిష్. టెన్ ఫ్రీ దాదాపు అన్ని ప్రమాదకర కెమికల్స్ లేకుండా తయారు చేస్తారు. ఇవి వాడితే మీ వేళ్లకు, మీ ఆరోగ్యానికి ఎటువంటి హానికరమైన సమస్యలు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. nail polish కొనేటప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకొని కొనుక్కోవడం మంచిది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.